సీఎం సహాయ నిధి ద్వారా పేదల ఆరోగ్యానికి భరోసా లభిస్తుందని ఒంగోలు MLA దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఈ మేరకు గురువారం తన నివాసంలో ముప్పై ఆరు మంది లబ్ధిదారులకు లక్షల రూపాయల విలువైన చెక్కులను అందజేశారు. ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగా.
సరే, అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏదైనా హాస్పిటలైజ్ అయ్యి వాళ్ళకి ఏదైనా ఒక లక్ష రూపాయలు బిల్ అయినప్పుడు దానికి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు ప్రభుత్వం నుంచి CMRF నుంచి ఈరోజు వాళ్ళందరికీ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు మళ్ళీ ఒక ముప్పై చెక్కులు ఇచ్చాము. దానికి దగ్గర దగ్గర అరవై ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల నలభై ఆరు రూపాయలు ఈరోజు వాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు మన దగ్గర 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 ఏడు వందలు అప్లికేషన్స్ వస్తే ఒక నాలుగు వందలు క్లియర్ అయినాయి. ఎప్పటికి వచ్చినాయి అన్నీ కూడా దాన్ని క్లియర్ చేసి మనం ఇస్తూ ఉన్నాం. దీనికి ఇప్పటి వరకు మన దగ్గరకు వచ్చాక ఏడు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు ఈ రోజు వరకు మనం ఇవ్వటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎవరు పేదవాళ్ళు ఉన్నా ఎవరున్నా కూడా వాళ్ళకి ఏంటంటే కొంత ఫెసిలిటీ రావటానికి ఏదైనా కూడా పేదవాడికి ఒక లక్ష రూపాయలు ఒక ఐదు లక్షలు ఖర్చు అయినప్పుడు వాళ్ళకి ఏదో విధంగా ఆర్థిక సహాయం చేసినప్పుడు వాళ్ళ కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ CMRF చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి పోయిన ఐదేళ్ళు ఎప్పుడు కూడా CMRF ఎవరికి సాయం చేయలే. అదేమంటే అకౌంట్ అకౌంట్లో బటన్ నొక్కి అకౌంట్లో వేసానని చెప్పారు తప్పితే ఈరోజు చేయలే. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సంక్షేమ పదాలు సూపర్ సిక్స్ కూడా అన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాం. అందరికి కూడా ఈరోజు దగ్గర దగ్గర నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి కుటుంబానికి కూడా ఈరోజు ఏదో ఒక విధంగా ప్రభుత్వం నుంచి ఆదుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీ ద్వారా మేము ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అన్ని విధాలుగా కూడా డెవలప్మెంట్తో పాటు సంక్షేమం, అదేవిధంగా డెవలప్మెంట్ రెండింటితోటి రెండు కళ్ళు మాదిరి ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ కానీ, అదేవిధంగా లోకేష్ గారు కానీ వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు ఒక మంచి నిర్ణయాలతోటి ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము.